సంగారెడ్డి జిల్లా చెరువు నియోజకవర్గం శిశు విహార్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకి స్మార్ట్ ఫోన్ ఆన్లైన్లో జరిగే మోసాల గురించి వివరించిన సంగారెడ్డి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ చెరువు పట్టణంలో ఉన్న శిశు విహార్ హై స్కూల్ ప్రిన్సిపల్ బీహపిల్లయ్ ఆధ్వర్యంలో ఎనిమిది తొమ్మిది పది క్లాస్ విద్యార్థిని విద్యార్థులకి స్మార్ట్ ఫోన్ ఆన్లైన్లో జరిగే మోసాల గురించి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ పటాన్ చెరువు ఎస్ఐ రాజశేఖర్ నాయక్ ఇరువురు వచ్చేసి విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడారు అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులతో కలిసి మాట్లాడుతూ ఈ మధ్య ప్రతి ఒక్కరు చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి అందులో మీరు వాడే యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ ప్రతి ఒక్కరూ వాడుతున్నారు అందులో ముఖ పరిచయం లేని వ్యక్తుల పరిచయం అవుతున్నారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ పఠాన్ చెరువు రాజేష్ నాయక్ శిశు విహార్ హై స్కూల్ ప్రిన్సిపాల్

తెలుగులో చాలామంది మోసపోతారు సో మీరు ఏంటి అంటే మీకు తెలిసింది మీకు అర్థమైంది మీ పేరెంట్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళకి చెప్పాలి అందరి దగ్గర ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి ఆన్లైన్లో మీరు షాపింగ్లు చేస్తారు మీరు పర్చేజ్ చేస్తారు మీరు యూపీఐ పేమెంట్స్ చేస్తుంటారు ఎక్కడ పడితే అక్కడ ఏది స్కాన్ చేస్తుంటారు మీకు క్యూఆర్ కోడ్లు అన్నీ కొన్ని వస్తాయి అలాంటి వాటిలో కూడా స్కాన్ చేశారనుకోండి ఒక్కోసారి ఏం చేస్తారంటే మన యూపీఐ పాస్వర్డ్ డబ్బులు మాకు ఎవరైనా పంపిస్తే మన అనుకోండి మనం అందులో యూపీఐ పిన్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు వేరే వాళ్ళు మనం పంపాలనుకో డబ్బులు మీరు స్కాన్ చేస్తారు దాంట్లో మీ పిన్ నెంబర్ కొడితే అమౌంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది వాడు నేను మీకు డబ్బులు పంపుతున్నాను అది అని చెప్పేసి దాన్ని స్కాన్ చేయమంటాడు చేసిన తర్వాత మనం పిన్ నెంబర్ మనం కొట్టామనుకోండి మా డబ్బులు అదే అయిపోతాయి సో అట్లాంటి అన్నోన్ ఈ వీటిని స్కాన్ చేయకూడదు అట్లనే మీకు యూపీఐ పిన్ నెంబర్స్ ఉంటాయి కదా ఇవ్వక చెప్పొచ్చు అట్లనే ఓటీపీలు వస్తాయి మీ ఫోన్కి సరే మీకంటే మీకు రాకపోవచ్చు ఎవరైతే సెల్ ఫోన్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఓటీపీ చెప్పమంటారు మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము మీ కేవైసీ అప్డేట్ చేయాలి కేవైసీ అంటే బ్యాంకు డీటెయిల్స్ సంబంధించినవి అవి అప్డేట్ చేయాలి ఎప్పుడైనా కూడా అలాంటివి అడిగిన ఇన్ఫర్మేషన్ ఆధార్ నంబర్ కానీ ఇంకా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా అడిగితే ఎప్పుడు చెప్పకూడదు ఎవరైనా కూడా అన్న పర్సన్స్ మీకు మీరు మొబైల్లో గేమ్స్ ఆడుతుంటారు కేస్ నంబర్ చెప్పి తర్వాత ఈ సెట్ యువర్ నంబర్ ఇస్ ఇన్ కేస్ ఈ సెట్ ఇల్లీగల్ యాక్టివిటీ ఈ సెట్ వెన్ ఈ సెట్ ఇల్లీగల్ యాక్టివిటీ నేను కొంచెం అలర్ట్ అయిపోయినా ఇల్లీగల్ వాట్ ఇల్లీగల్ ఎవరు ఏంటి అని చెప్పే వరకు ఈ కేస్ నంబర్ రిజిస్టర్ అయిపోయింది రాసుకోండి అని చెప్పాను యాక్చువల్లీ దీని ముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్ అయితే వాళ్ళు కూడా కేసు నెంబర్ ఇచ్చారు ఆ మైండ్ మైండ్లోనే అయిపోయినా నేను కేస్ నెంబర్ కూడా రాసేసాను వెంటనే స్టాప్ ద కాల్ ఓకే మై హస్బెండ్ వి కాల్ యూ బ్యాక్ అని చెప్పినా విత్ ఇన్ స్టాప్ ద నాకు కేసు నెంబర్ అని చెప్పే వరకు నేను ఎలర్ట్ అయిపోయినా బికాస్ వన్ కేస్ కేస్ ఇన్ ద సో ఐ కేసు ఆస్ట్రేలియా మై హస్బెండ్ వి కాల్ యూ బ్యాక్ అని చెప్పేసి కాల్ కట్ చేశాను వెంటనే విత్ ఇన్ వేరే వేరే నెంబర్స్ నాకు కాల్ వస్తూ ఉంది వెంటనే నాకు స్కూల్ ఫోన్లో కూడా వీడియో కాల్స్ వస్తున్నాయి అండ్ చెప్పే వరకే సార్ కొట్టేసా మేడం అని చెప్పేసాను సో ఐ ఇమీడియట్లీ ఐ గా వీడియో కాల్స్ వీడియో కాల్స్ వచ్చే వరకు నేను కాల్ రిలీజ్ చేయలేదు స్కూల్ ఫోన్ లో కూడా వీడియో కాల్స్ వస్తున్నాయి Immediately. immediately i blocked all the calls and cyber decided to call this so now, you all should know because you are all in instagram, you are all in the social media. you are posting, you are half sari pics, everything. you are all function pics. so be aware of that. and one girl also, i, I don't think yeah. Actually, we have a girl in the school. Uh,